ఇసాకాయ గారికి నా నిండు వందనాలు. నాకు ఇద్దరు బాబులు, ఒక పాప. ఇద్దరు బాబుల తర్వాత మళ్ళీ నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఆ ప్రెగ్నెంట్ మూడో ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత పాప పుట్టి చనిపోయింది. చనిపోయినాక నేను అప్పటికి దేవుణ్ణి నమ్ముకున్నాను. ఎందుకు ఇలా దేవుణ్ణి నమ్ముకొని కూడా ఇలా పాప చనిపోయిందని చాలా బాధపడ్డాను. బాధపడి ఇంకా పాప చనిపోయిన రెండో నెలకే నేను ఇసాకయ్య గారి సన్నిధికి ఇక్కడికి వచ్చాను. వచ్చి, అయ్యా మరి ఎందుకు పాప ఇలా చనిపోయింది, నువ్వు జీవమరణాలు కలిగించే దేవుడు కదా, సృష్టికర్తవు కదా, అయ్యా కోల్పోయిన బిడ్డని నీ చిత్తమైన ఎల్లా నాకు మళ్ళీ ఆడపిల్లనే ఇయ్యమన్నాను. నాకు ముందు ఇద్దరు బాబులు. అదే రీతిగా అయ్యగారు ఆ రోజు వాక్యంలో, అమ్మ మీరు భయపడొద్దు, మరణం అనేది మీ గృహానికి ఇక మీదట చేరదు, జీవమే మీ జీవితాల్లో దేవుడు ఫలింపజేస్తానన్నాడు. అదే రీతిగా మళ్ళీ మూడు నెలల కల్లా నేను కన్సీవ్ అయ్యి ఇదిగో నా చేతిలో ఉన్న పాపని నేను ఇక్కడికి ఎత్తుకొని వచ్చాను. దేవుడికే మహిమ ఘనత. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఇసాకాయ గారికి నా నిండు వందనాలు. ఆమేన్.